హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను గోంగూర పచ్చిమిర్చి పచ్చడి అయితే చేస్తున్నానండి. ఏంచి రోటి పచ్చడిలాగా గోంగూర అంతా శుభ్రంగా కట్ చేసుకొని శుభ్రం కడిగి రెడీగా పెట్టుకున్నానండి. బాండి పెట్టానండి. చూడండి, పచ్చిమిర్చి వేసాను. ఆయిల్ తగినంత తీసుకొని దాంట్లో జీలకర్ర వెల్లుల్లి వేస్తే వేసుకొని వేయించుకుంటున్నానండి. అవి వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. అదే బాండీలోని కొంచెం చింతపండు గోంగూర వేసి కొంచెం ఆయిల్ వేసి అయితే వేయించుకుంటున్నానండి. ఈ గోంగూర మగ్గే లోపులోని మిక్సీ జార్లో వేసుకొని పచ్చిమిర్చి అయితే కచ్చా పచ్చాగా అయితే నేను మిక్సీ పట్టుకుంటానండి. తగినంత ఉప్పు వేసి కచ్చా పచ్చాగా ఇగో ఇలా నలిగిన తర్వాత ఇక దీంట్లోనే కొంచెం వేగిన గోంగూర ఉంటుంది కదండి, ఇది కూడా వేసుకొని దీన్ని కూడా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా తాలింపు కోసం అయితే బాండి పెట్టాను, ఆయిల్ వేసాను. ఆయిల్ వేడిన తర్వాత ఆనియన్స్ వేసి వేయించుకుంటున్నానండి. ఇక దాంట్లోనే కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి, తాలింపులు అవన్నీ వేసి వేయించుకుంటున్నానండి. ఇక వేగిన తర్వాత పసుపు కూడా వేసుకొని వేయించుకుంటున్నానండి. పసుపు అవంతా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న గోంగూర పచ్చడి వేసి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే పచ్చడి అయితే రెడీ అవుతుందండి. కమ్మగా పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye friends, bye.
తీసుకుంటే ఇచ్చోళ్ళు పోతే.